ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు, నమస్కారాలు, సుస్వాగతం తెలియజేస్తున్నాను. ఒక చిన్న విషయం ఏంటంటే, ఈ కార్యక్రమాన్ని భాస్కర్ సార్ గారు చెప్పినట్టు ఈ క్రీడ కార్యక్రమాన్ని చేసుకుందాం అనుకునే సమయంలో నేను ఎన్నోసార్లు కూడా విన్నాను. విని, అన్న నాకు ఒక్కసారి అవకాశం ఏంటంటే మా తమ్ముడి పేరు మీద ఈ కార్యక్రమాన్ని చేసుకుంటానా, మా అమ్మమ్మ నాన్నకి ఒక సన్మానం చేయవలసిందని కోరుకున్నాను. చాలాసార్లు బ్రతిమాలను. ఇలాంటి కార్యక్రమం అనేది ఎవరైనా చేయగలుగుతారు, ఎవరైనా డబ్బులు పెట్టగలుగుతారు, కానీ అవకాశం దొరకడం అనేది చాలా అదృష్టం. అది ఎంత అదృష్టం అంటే గొప్ప వరం. అలాంటి అవకాశాన్ని ఇచ్చిన నా తమ్ముడు స్వామిరాజు, మల్లేశం, చండిదాసు, అదేవిధంగా ఆలకుంట శ్రీనివాసు, తర్వాత మా అన్న భాస్కరన్నకి వారికి మరీ మరీ పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇంత పెద్ద అవకాశాన్ని ఇచ్చిన వారికి నేను ఎంతో రుణపడి ఉంటానని తెలియజేస్తూ, ముఖ్యంగా క్రీడల గురించి బాగా ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని, ఆనందాన్ని కలగజేస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఈ క్రీడలను బాగా రాణించాలని కోరుతూ, అదేవిధంగా ఒక ముఖ్య విన్నపం ఏంటిదంటే విద్యార్థులకు, మా తమ్ముడు మాది చాలా బీద కుటుంబం. మా అమ్మ నాన్న చాలా కష్టపడి నర్సీగూడెంలో ఉండి చాలా కష్టపడి సంపాదించుకొని మా తమ్ముడిని 18-19 ఏళ్ళ ప్రాయం వరకు చదివించాడు. మా తమ్ముడు ఇదే భాస్కర్ సార్ యొక్క శిష్యుడు. 8వ తరగతి వరకు ప్రగతి స్కూల్లో చదివిన తర్వాత 9, 10 తరగతిలో వేరే స్కూల్కి వెళ్ళిపోయాడు. అక్కడ అతనికి అనేక చెడ్డ అలవాట్లు అలవాటు పడటం వల్ల, అతను స్నేహంలో చెడు స్నేహం చేయడం వల్ల అతడు 19వ సంవత్సరం ఏటా 1999లో ఒక యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. మా తమ్ముడు లేని లోటు నాకు ఎంతో బాధాకరం. ఎంత డబ్బున్నా, ఎంత ఆస్తున్నా, ఎంతున్నా భుజబలం ఉండడం అనేది చాలా గొప్పది. అలాంటి బాధని నేను ఉన్నాను కాబట్టి ప్రియమైన విద్యార్థులారా, నేను చెప్పేది ఒకటే, మీరు ఉన్నటువంటి ఈ రోజుల్లో డ్రగ్స్కి, తర్వాత స్మోకింగ్కి, చెడ్డ అలవాట్లకి అలవాటు పడి తన జీవితాన్ని నాశనం చేసుకొని, ముఖ్యంగా మీ మీద ఆధారపడిపోయినటువంటి తల్లిదండ్రులని, వాళ్ళ అన్నదమ్ముల్ని బాధ పెట్టకుండా ఉండడం కోసమే ఈ చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుందామన్న దృక్పథంతో మీ ముందుకు వచ్చి ఈ కార్యక్రమం చేస్తున్నా. దయచేసి విద్యార్థి విద్యార్థులారా, మీరు మీ తల్లిదండ్రులని బాధ పెట్టకుండా మీ ఉపాధ్యాయుల పేరు తెచ్చుకునే విధంగా ఉండేటట్టుగా మీరు అలా కాకుండా కష్టపడి చదువుకొని క్రమశిక్షణతో విద్యను ఆరంభించి మా ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ మీద పెద్దలు, అతిరథ మహారథులు వీళ్ళలాగా మీరు కూడా జీవించాలని కోరుకుంటూ మీరు ఒక చిన్న అవకాశం మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తుంది.